నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఎందుకు తన ఇంటికి వస్తుంది? ఎందుకు మన పెద్దలు ఆత్మ ఇంకా ఇల్లు చుట్టూ తిరుగుతుంది అని చెబుతారు? ఈ సత్యం కేవలం పౌరాణికం కాదు. భగవద్గీతలో, గరుడ పురాణంలో, వేదాలలో స్పష్టంగా చెప్పబడింది. ఇప్పుడు మనం దానిని పూర్తిగా ఉదాహరణలతో తెలుసుకుందాం. జీవాత్మ శాశ్వతత్వం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుని దగ్గర చెప్పాడు, నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అంటే ఆత్మ ఎప్పుడూ పుట్టదు, ఎప్పుడూ చావదు. శరీరం తాత్కాలికం, కానీ జీవాత్మ నిత్యం ఉంటుంది. అందుకే మనిషి చనిపోతాడు అంటే నిజానికి శరీరం విడిచిపెట్టడం, ఆత్మ మాత్రం కొనసాగుతుంది. మరణం సమయంలో ఆత్మ ప్రయాణం. మరణం వెంటనే ఆత్మ కొత్త లోకానికి వెళ్ళదు. ముందుగా ఈ లోకంలో తాను బంధం పెట్టుకున్న చోటుకు వెళుతుంది. ముఖ్యంగా ఇల్లు, కుటుంబం, ఆస్తి, తన పనులు. ఎందుకంటే ఆత్మకు మమకారం చాలా బలంగా ఉంటుంది. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం చెబుతుంది, యమాయమ్యపి స్మరణాభవం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అర్థం: మరణం సమయంలో మనసులో ఏ భావం ఉంటుందో ఆత్మను అది నడిపిస్తుంది. కాబట్టి ఆత్మకు ఇంటి బంధం ఎక్కువగా ఉంటే అది మొదట ఇంటికే వస్తుంది. గరుడ పురాణం ప్రకారం గరుడ పురాణం ఈ విషయాన్ని ఇంకా స్పష్టంగా చెబుతుంది. మరణం జరిగిన తర్వాత మొదటి మూడు రోజులు ఆత్మ చాలా గందరగోళంలో ఉంటుంది. తన శరీరాన్ని వదిలేసింది. కానీ ఇంకా తన శరీరమే తానని అనుకుంటుంది. అందుకే ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. పన్నెండు రోజుల వరకు ఆత్మ ఇంట్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో శ్రాద్ధాలు, పిండ ప్రదానం, దీపం వెలిగించడం వంటివి చేస్తే ఆత్మకు శాంతి లభిస్తుంది. పదకొండవ రోజు ఆత్మ యమధర్మరాజు వద్దకు వెళ్ళడానికి సిద్ధమవుతుంది. కానీ ఇంటి నుండి బయలుదేరే ముందు ఆఖరిసారి తన ఇల్లు చూసి వెళ్తుంది. అందుకే మనం పిండ ప్రదానం, తర్పణం, దీపారాధన చేస్తాం. ఆత్మ శాంతింపజేసి దారి చూపించడానికి భగవద్గీతలో శ్రద్ధ ప్రాధాన్యం. భగవద్గీతలో ఆరవ అధ్యాయం చెబుతుంది.
యత్ర యత్ర మనః చలతి తత్ర తత్ర ధారణం. మనసు ఎక్కడ ఉంటుందో ఆత్మను అది లాగుతుంది. మరణం సమయంలో ఆత్మకు రెండు దారులు ఉంటాయి. ఒకటి భౌతిక బంధం, ఇల్లు, కుటుంబం, ఆస్తి. ఇంకొకటి ఆధ్యాత్మిక బంధం, దేవుడు, భగవద్గీత. స్మరణ, జపం. ఇంటి బంధం ఎక్కువైతే ఆత్మ ఎక్కువ రోజులు ఇక్కడే తిరుగుతుంది. కానీ దేవుని స్మరణ ఉంటే అది నేరుగా పరమపదానికి వెళ్తుంది. ఆచారాలు ఎందుకు చేస్తాం? మన పెద్దలు మరణం తర్వాత ఎందుకు ఇన్ని ఆచారాలు పెట్టారు? దీపం వెలిగించడం చీకట్లో ఆత్మకు దారి చూపించడానికి. గంగాజలం పెట్టడం పవిత్రత కోసం. పిండ ప్రదానం ఆత్మ ఆకలితో తిరగకుండా ఉండడానికి. శ్రాద్ధం ఆత్మ కొత్త లోకానికి సులభంగా చేరడానికి. ఇవన్నీ భగవద్గీతలోని ఆధ్యాత్మిక సత్యాల ఆధారంగానే ఉంటాయి. మనిషి మమకారం తగ్గిపోవడానికి ఈ ఆచారాలు సహాయం చేస్తాయి. ఉదాహరణలు, అనుభవాలు అనేక మంది చెబుతారు. మరణం తర్వాత కొన్ని రోజులు ఇంట్లో ఆత్మ ఉన్నట్లు అనుభవమవుతుందని. దీపం ఆరిపోవడం, వాసనలు రావడం, కలలో కనిపించడం వంటివి. ఇది కేవలం కల్పన కాదు. భగవద్గీత చెబుతుంది, ఆత్మ రూపంలో ఉంటుంది. దాన్ని అందరూ చూడలేరు. కానీ అది ఉందని అనుభవించవచ్చు. కాబట్టి స్నేహితులారా, మనిషి చనిపోయిన తర్వాత ఆఖరిసారిగా ఇంటికి వస్తాడు. ఎందుకంటే ఆ ఇంట్లోనే అతని బంధం, మమకారం, జీవితం మొత్తానికి సంబంధించిన జ్ఞాపకాలు ఉంటాయి. కానీ భగవద్గీత మనకు స్పష్టంగా చెబుతుంది, దేవుని స్మరణతో ఉంటే ఆత్మ ఇక ఎక్కడా తిరగదు. నేరుగా, శాశ్వతంగా శాంతిని పొందుతుంది. ఇంటి మమకారం తాత్కాలికంగా, దేవుని మమకారం శాశ్వతం. అందుకే మనం జీవితం ఉండగానే భగవద్గీత చదవాలి, దేవుని స్మరణ చేయాలి, ధర్మం పాటించాలి. అలా చేస్తే మరణానంతరం ఆత్మకు భయం ఉండదు, దారి తప్పదు. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పిన సత్యం. ధన్యవాదాలు. Please subscribe my channel and like this video. Comment your opinion.